హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఎక్కువ చూసిన న్యూస్ ఏంటి అని పరిశీలిస్తే కనుక అవి ఏం జరుగుతున్నాయి అని అంటే, మరి పిల్లలు ఎక్కువ మరి మైనారిటీ అంటే మైనారిటీ కూడా కాదు, మైనారిటీ లేని వాళ్ళు పిల్లలు ఆత్మహత్య అనేది జరగడం అనేది చాలా చూసుకున్నాను. అయితే కొన్ని కొన్ని నేను అక్కడ డిస్ప్లేలో వేస్తూ ఉంటాను. అసలు ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, రీసెంట్గా నేను చూసిన కేసు ఏమిటంటే ఇన్స్టాగ్రామ్ పేరుతో మోసం, ఆ బాలిక ఆత్మహత్య. ఇలాంటి న్యూస్లు చూస్తుంటే మరి చాలా భయం వేస్తుంది అనమాట. మరి కాబట్టి ఇన్స్టాగ్రామ్లు మరి తల్లిదండ్రులు ఫోన్లు ఇచ్చేటప్పుడు మీ పిల్లలు ఏం చూస్తున్నారు ఏంటనేది మీరు అబ్జర్వ్ చేయకపోవడం వల్ల ఇలాంటి నష్టాలు అనేది జరుగుతుంది. కాబట్టి మీరు మీ పిల్లల్ని మీ ఆధీనంలో ఉంచుకోండి. ఫోన్ ఇవ్వడం అనేది తప్పు కాదు, దాన్ని చూడడం అనేది తప్పు కాదు, దాన్ని వాడడం అనేది తప్పు కాదు. కానీ వాళ్ళు దాంట్లో ఏం మిస్యూజ్ చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. నేను 2-3 వీడియోల్లో చూస్తూ ఉంటే పిల్లలకి తెలిసి తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఈ ఎక్స్ అనే వీడియోలు అనేది ఎక్కువ ఈ ఫోన్లో యాప్స్లో ఎక్కువ యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈజీ వే మనీ కోసం వాళ్ళు అడ్డదిడ్డంగా మరి ఇలాంటి వీడియోలు చేస్తున్నారు. అలా అని నేను అందరి పిల్లల గురించి చెప్పట్లేదు. కొంతమంది పిల్లలు ఇలాంటి వీడియోలు చూసి మరి చెడిపోతున్నారు. ఈజీ వే మనీ కోసం మీరు మీ పిల్లల్ని, మీ భవిష్యత్తు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని మీరు ఎక్కడికో పంపించి మరి వాళ్ళని హాస్టల్లో పెట్టి మరి చదివిస్తున్నారు. మీ కష్టాన్ని ముక్కలు చేసి అంటే మీ రక్తంగా మార్చి ఆ డబ్బుని మీరు పిల్లలకి ఇచ్చి చదివిస్తున్నారు. కానీ ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు హాస్టల్లో ఉంటూ కూడా మరి ఇలాంటి వీడియోలు చేయడం, మరి ఈ వీడియోలు చేయడం ద్వారా అవతల పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు యూజ్ చేసుకున్న వాళ్ళు వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఫోన్లు ఇచ్చినా మీరు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇంకోటి చూసుకుంటే కనుక ఈ మధ్యకాలంలో నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో మరి పిల్లలు చనిపోవడం అనేది జరిగింది. పిల్లల మీద ఒత్తిడి భారం అనేది పెట్టకండి. ఎందుకు అంటే వాళ్ళు ఎంతవరకు చదవాలో అంతవరకు వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంతేగాని వాళ్ళని అధికమైన ఒత్తిడితో పెట్టి వాళ్ళ జీవితాలను మీరు నాశనం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చాలామంది సూసైడ్ జరగటం అనేది నేను చూశాను. ఒక పేరెంట్ చెప్తున్నాడు, అమ్మ నేను చదవలేకపోతున్నాను, నాకు చదువు అంటే బుర్రకెక్కట్లేదు అంటే వాడికి 2 పాయింట్లన్నా అయి ఉండాలి. ఒకటి వాడికి చదువు ఎక్కపోవడం అని ఉండాలి, ఆ ఇంటిని వదిలేసి నేను హాస్టల్లో ఒంటరిగా ఉంటున్నానన్న ఫీలింగ్ అన్నా అయి ఉండాలి. కాబట్టి అలాంటి పిల్లల్ని మీరు హాస్టల్లో పెట్టకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకోండి, ప్రేమించండి, మరి వాళ్ళ గురించి ఆలోచించండి. మీరు హాస్టల్లో పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు నిర్ణయాలు తీసుకోండి. తీసుకుని మీ పిల్లల భవిష్యత్తుని మీరు కాపాడుకోండి.